Delta news మిత్రులకు స్వాగతం. కరకట్టపై జరుగుతున్న ప్రమాదాలను నివారించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు కొల్లిపర ఎస్ ఐ పి కోటేశ్వరరావు వెల్లడించారు. కరకట్టకు ఇరువైపులా ముళ్ళ చెట్లు భారీగా పెరిగిపోవడంతో ట్రాఫిక్ అంతరాయాలు ఏర్పడుతున్నాయని ఎస్ఐ చెప్పారు. చెట్లు పెరిగి రోడ్డు మూసుకుపోవడంతో ఎదురొచ్చే వాహనాలు కనిపించడం లేదని, దీని కారణంగా తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నారు. ప్రమాదాల నివారణలో భాగంగా కొల్లిపర నుండి మున్నంగి వరకు కరకట్టకు రెండు వైపులున్న ముళ్ళ చెట్లను ప్రొక్లైనర్ సాయంతో తొలగిస్తున్నామన్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఓ లైక్ చేయండి.